ఇవాళ ఎపిసోడ్లో అయితే అరుంధతి ఆత్మ రీ ఎంట్రీ అయితే సూపర్ ఉందన్నమాట. మనోహరి చిత్ర అయితే షాక్ అయిపోయారు. ఆరు రాక్స్ అనమాట ఇవాళ. అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఇంకా ఆరు ఆత్మ అలాగే గుప్తా గారు ఇద్దరు అమరింటికి అయితే వస్తారనమాట. గుప్తా గారు మా ఆయనతో మాట్లాడొస్తానని చెప్పేసి ఆరు అయితే ఇంకా అమర్ దగ్గరికి వెళ్ళి ఏవండి అని పిలుస్తుంది అనమాట. ఆరు అనేసి అమర్ అంటూ ఉంటాడు. అయినా నేను ఇక్కడే ఉన్నానని మీకెలా తెలుసండి అనేసి ఆరు అంటూ ఉంటే నా మనసు చెప్పింది అనేసి అమర్ అంటాడనమాట. అయినా కానీ ఆరు అసలు నీకు ఒక మంచి విషయం చెప్పాలి, ఒక చెడు విషయం చెప్పాలి. మంచి విషయం ఏంటంటే నువ్వు కోరుకున్నట్టుగానే నీలకురంజి పూలను తెప్పించి ఇంట్లో అయితే పౌర్ణమి పూజ జరిపించాము. చెడ్డ విషయం ఏంటంటే పిల్లలైతే నీ ఫోటో ఉన్న రూమ్ ఓపెన్ చేసేసి నీ ఫోటో దగ్గర నీలకురంజి పూలను పెట్టి నీ ఫోటోని చూసి బాధపడ్డారు. అందుకని పిల్లల్ని అయితే నేను చాలా అరిచాను. పిల్లల్ని అరిచినందుకు నన్ను క్షమించు ఆరు అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే అయ్యో ఏమండి మీరు క్షమాపణ చెప్పొద్దు అనేసి ఆరు ఏడుస్తూ ఉంటుందన్నమాట. అయినా ఆరు ఇన్ని రోజులు నువ్వు దూరంగా ఉన్నట్టు అనిపించింది, ఇవాళైతే నువ్వు నాకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది ఎందుకు అనేసి అమర్ అంటాడనమాట. ఇంకో పక్క మనోహరి చిత్ర మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అయినా మనం ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అసలు, బాగి ఆరు ఫోటోని చూస్తే ఏమైంది అనేసి ఇంకా చిత్ర అంటూ ఉంటే అసలు బాగి అయితే అరుంధతిలా కాదు, బాగి చాలా స్పీడు. ఒకవేళ ఆరు ఫోటోని చూసేసిందనుకో ఆరు ఆత్మ అని తెలిస్తే ఆ ఆత్మ తనకే ఎందుకు కనిపిస్తుంది అని తెలుసుకుంటుంది. అప్పుడైతే ఆరు తన అక్కని కూడా తెలిసిపోద్ది. ఇంకా అప్పుడైతే ఇంకా మన బాగి వచ్చేసి తన అక్కని చంపినందుకు నీ పీక పట్టుకొని చంపిద్ది అనేసి చిత్ర అంటదనమాట. అవును చిత్ర అందుకే భయంగా ఉందనేసి మనో అంటదనమాట. అదిగో నిన్ను టెన్షన్ పెట్టిన బాగి ఎంత కూల్గా వస్తుందో చూడక్కడ అనేసి చిత్ర అంటదనమాట. మనోహరి అలా తలపైకెత్తేసి ఇంకా బాగి వంక చూస్తుందనమాట. బాగి పడబోతూ ఉంటే వెనక నుంచి బాగి పడకుండా ఎవరో పట్టుకున్నట్టు అయితే బాగి కనిపిస్తుంది. ఇంకా అది చూసిన మనోహరి చిత్ర షాక్ అవుతారు. అసలు అక్కడ ఎవరూ లేరు కదా, అసలు బాగి అలా ఎలా గాల్లో అలాగే ముందు కొంగి నిలబడిపోయింది అంతసేపు ఏంటనేసి చిత్ర అంటూ ఉంటే అంటే ఆరు వచ్చి పట్టుకుందా బాగీని అనేసి ఇంకా మనో ఉంటుందన్నమాట. ఇంకంతే మన బాగి వెనక్కి తిరిగి చూసేస్తుంది అనమాట. అయ్యో అక్క నన్ను పడకుండా పట్టుకున్నందుకు thanks, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు అక్క అనేసి ఇంకా బాగి అయితే ఇంకా సంతోషంగా ఇంకా ఆరుని హక్ చేసుకుంటుంది అనమాట. అక్క అసలు నేను చాలా కోపంగా ఉన్నాను, నాకు చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు, నేను ఎంత వెతికానో తెలుసా అక్క అనేసి బాగి అంటూ ఉంటే నన్ను క్షమించు బాగి, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం వెళ్ళాను, ఇంకా తిరిగి వచ్చేసానులే, నా పనులన్నీ అయిపోయాయిలే అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటుందన్నమాట. సరే అక్క ఫ్యామిలీ అంటున్నారు కదా వదిలేస్తున్నాను, మీతో చాలా విషయాలు చెప్పాలక్క, లోపలికి వెళ్దాం పదా అనేసి ఇంకా బాగి అయితే ఆరుని తీసుకొని లోపలికి వెళ్ళిపోయిద్ది. చిత్ర తినైతే పక్కింటి అక్క అనేసి ఇంకా ఆరుకైతే చిత్రను పరిచయం చేస్తూ ఉంటుంది. చిత్ర నాకు ముందే తెలుసు అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటే నీకెలా తెలుసక్క అంటే అని బాగి అంటూ ఉంటే, అంటే ఇంకా మనోహరి అరుంధతి ఫ్రెండ్స్ కదా, అలాగే చిత్ర నాకు తెలుసులే అనేసి ఇంకా ఆరు కవర్ చేస్తానమాట. ఇంకా చిత్ర హాయ్ చెప్పు అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే చిత్ర హాయ్ అక్క అనేసి అటు ఇటు గాల్లో చూపిస్తారనమాట. ఇంకైతే బాగి అయితే ఆరుని తీసుకొని లోపలికి వెళ్ళి, అక్క అసలైతే చిత్రకి వినోద్కి పెళ్లి చేయాలనుకుంటున్నారు, నాకు అస్సలు ఇష్టం లేదక్క, నువ్వే హెల్ప్ చేయాలి పెళ్ళి ఆపడంలో ఇంకా అలాగే అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, సరే నేను హెల్ప్ చేస్తాను, కానీ నువ్వు నన్ను చిత్రకు పరిచయం చేసినట్టు మీ ఇంట్లో ఎవ్వరికీ పరిచయం చేయకూడదు, నేను ఎప్పుడు నీ పక్కనే ఉంటాను, ఇది నా కండిషన్ అనేసి ఇంకా మన ఆరు అంటూ ఉంటే, సరే అక్క నేను ఎవరికి పరిచయం చేయనులే, మీరేంటో కొత్త కొత్త కండిషన్లు అన్నీ పెడుతున్నారు అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, ఇది నా అప్డేటెడ్ వర్షన్ బాగి, ఇంకా నీతోనే ఉండి నీకు హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా అనేసి ఇంకా మన ఆరు అంటూ ఉంటుందన్నమాట. ఇంకా మనోహరి గురువు గారికి ఫోన్ చేసిద్ది, ఏంది గురువు గారు అసలు మళ్ళీ అయితే ఆరు ఆత్మ వచ్చేసిందే అనేసి ఇంకా మను అంటూ ఉంటుంది. మనోహరి అసలు ఇవాళ మీ ఇంట్లో ఏం జరిగిందో చెప్పు అనేసి గురువుగారు అంటూ ఉంటారనమాట. గురువుగారు ఇవాళ నీలకురంచి పూలతో అయితే పౌర్ణమి పూజ చేశారు, అలాగే ఆ పూలనైతే ఆరు ఫోటో ముందు కూడా పెట్టారు పిల్లలు అనేసి మను చెప్తుందనమాట. ఆ పూలు వాడిపోవడానికైతే 18 రోజులు సమయం పడుతుంది మనోహరి, ఆ పూలు వాడిపోయేదాకా అరుంధతి ఆత్మ అయితే భూలోకంలోనే ఉంటుంది, ఆ పూలను మీరు ముందే వాడిపోయేలాగా చేస్తే ఆరు ఆత్మ అయితే ఈ భూలోకంలో నుంచి వెళ్ళిపోయిద్ది అనేసి గురువుగారు చెప్పి ఫోన్ పెట్టేస్తారనమాట. సరే చిత్ర వెంటనే ఆ పూలను వాడిపోయేలాగా చేయాలి మనం అనేసి మను ఉంటుందన్నమాట. ఇంకా అలాగే నీ పెళ్ళిని కూడా నువ్వు త్వరగా వినోద్తో జరిగేలాగా చూసుకో అనేసి ఇంకా మను అంటూ ఉంటే, సారీ మను, నా పెళ్ళిని అయితే నేను త్వరగా చేసుకోలేను, వాయిదా వేసుకుంటాను, నా పెళ్ళి చాలా గ్రాండ్గా చేసుకోవాలని నా కోరిక అనేసి ఇంకా చిత్ర అంటదనమాట. సరే ఆ పూలను వాడిపోయేలాగా చేద్దామనేసి చిత్ర అంటదనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.